అందరికీ నమస్కారం. ఆయుర్వేద అభిమానులకు, నా యొక్క వ్యూయర్స్కు, ఈ యొక్క ప్రపంచానికి ఆయుర్వేద యొక్క నమస్సుమాంజలి. ఆయుర్వేద అభిమానులారా, మా యొక్క ఛానల్ కానీ, మా యొక్క ఉద్దేశం కానీ, నేను చేసే ఒక ప్రతి ఒక్క వ్యాధుల్లో కానీ, చేసే ఒక వైద్యంలో కానీ ఎంతో కొంత నిజాయితీతో చేస్తున్నామని యొక్క ప్రేక్షక దేవులు మమ్మల్ని ఆధార అభిమానంతో జీవిస్తున్నారు. ఎందుకంటే మన యొక్క ప్రపంచంలో విషపూరితమైన యొక్క ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల ఎంతోమంది అభాగ్యులు బలైపోతున్నారు, చివరికి ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అలాంటి వాటిని ఎంతో కొంత భగవంతుడు ఇచ్చిన యొక్క వైద్యంతో మా యొక్క గురువుగారైన సిద్ధనాగార్జున వ్యవస్థాపకులు మహర్షి పండిత మహర్షి పండిత ఎలుచూరి వెంకట్రావు యొక్క దివ్య ఆశీస్సులతోని మా పెత్తాతలు, మా చిన్న తాతలు, మా యొక్క కుటుంబీకులు, మా యొక్క మా నానమ్మ గారి యొక్క పూర్వీకుల నుంచి వచ్చిన యొక్క ఆయుర్వేదంతోనే మేము వైద్యం చేసుకుంటూ ఇరవై నాలుగు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఎంతో వేల మందికి ఎంతో సహాయశక్తులుగా వైద్య సహాయాలు అందించుకుంటూ వస్తున్నాం. కానీ ఎంత ఏం చేసినా కానీ, ఎంత అరికట్టాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ అందులో మా దగ్గరికి వచ్చి సాధ్యమైనంత వరకు కొంతమంది విజయ పతాకములు దూసుకెళ్తున్నారు. కొందరు ఆ ఒక వైద్యాన్ని నమ్మక ఆతృతతోని ఎన్ని కొన్ని వేల లక్షల ఖర్చులు పెట్టినా చివరికి వాళ్ళు చనిపోయే స్థితిలో వస్తున్నారు. కానీ నా వైద్యం కానీ ఈ ప్రపంచంలో ఎవరికానన్నా ఒక ఆయుర్వేదం వైద్యం చేయించుకునే ప్రతి ఒక్క అభిమానునికి ప్రత్యేకమైన శిరస వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రపంచ ప్రజలారా, ఈ రోజున మనకు వ్యాధులు రావడానికి కారణం రెండే రెండు. ఒకటి, మనం ఆత్మ మీద మన మీద విశ్వాసం కోల్పోవడం. రెండు, ఈ ప్రపంచంతో పరిగెత్తాలని ఒక ఆతృత. ఈ ప్రపంచంతో పరిగెత్తాలని ఒక ఆతృత అరికట్టి నమ్మకంతో కాక ఏ వైద్యుని దగ్గరికి వెళ్ళినా కానీ ఆ మందు కాక వాడితే ఎంతో కొంత ఒక వంద శాతంలో ఇరవై శాతం అన్నా పది శాతం అన్నా పనిచేసి కొద్ది కాలం బతికే అవకాశంగా ఉంటుంది. కానీ మానవుడు అలా ఆలోచిస్తలేడు, పరిగెత్తుతూనే ఉంటుండు, నమ్మకాన్ని ఇంకా పూర్తిగా కోల్పోతూ ఉంటున్నాడు. ఎందుకంటే నేను చాలా అనుభవంతో చెప్తున్నా ఆయుర్వేద అభిమానులారా, మా దగ్గరికి దాదాపు నేను అన్ని వ్యాధులకు ఇస్తాను. ఇరవై మూడు సంవత్సరాల నుంచి దాదాపు కొన్ని వేల మందికి నేను నేర్చుకున్నది, నేను చేసేది సిద్ధనాగార్జున పీఠ వ్యవస్థాపకులైన ఎలుచూరి వెంకర్రావు నుండి మధుశర్మ మణుగూరు వారి వద్ద ఆ మంగపేట ఉమ్మడి వరంగల్ జిల్లా మంగపేట మండలంలో పాలాయగూడెము, మల్లూరు, భిక్షంపేట అటు తదితర ఒక మణుగూరు చుట్టూ ఉన్న వేల మందికి మేము ఎన్నో వైద్య సేవలు అందించినాం. అందులో కొద్ది మాత్రము దాదాపుగా మేము రెండు వేల ఐదు రెండు వేల ఎనిమిదిలో ఇచ్చినప్పుడు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల కాలంలో అందరి శరీరాలు సహకరించినాయి. దానికి తోడు ఏంటంటే శరీరం మీద రసాయనిక మందులు కానీ ఆ శరీరంలో ఇమ్యూనిటీ పవర్ ఉండడం వల్ల అప్పుడు తోడ్పడ్డది. కానీ ఇప్పుడు మన శరీరం మొత్తం పూర్తిగా కోల్పోయినాం. ఈ కోల్పోవడం వల్ల ఆ యొక్క వైద్యుని మీద ఆ వైద్యగ్రస్తుడు విశ్వాసాన్ని కోల్పోయి ఎన్నో పరిగెత్తుకుంటూ ఎన్నో అవస్థలు పడుతున్నాడు. అలాంటి పరిగెత్తకుండా ఉండాలని మరి ఒక్కసారి మీకు తెలియజేస్తూ ఏంటంటే, ఆయుర్వేద ఆయుర్వేద అభిమానులారా, ప్రతి ఒక్కరు నా దగ్గరకు వస్తున్న చర్మ చర్మ క్యాన్సర్ లాగా, లివర్ క్యాన్సర్ లాగా మన శరీరంలో ఏదో ఒకటి ఏదో ప్రభావిత యొక్క చెడు తయారు చేసే ఒక జీవులు మన తీసుకున్న ఆహార పదార్థంలో ఆ యొక్క మూత్ర విసర్జన కానీ, దాని మలము విసర్జన కానీ, లేదంటే వాటి ఒక్కటి ఏదో ఒక విసర్జించడం వల్ల అది మన శరీరంలోకి ప్రవేశించి ఆ ప్రవేశించిన తొంభై రోజులక లేక మూడు సంవత్సరాలక కొందరికి ఇరవై రోజులకే బయటకు వస్తుంది. వచ్చి ఒక చర్మం వ్యాధిలాగా ఒక గిల్లుకోవడం కానీ, ఈ యొక్క దురదలాగా రావడం, మన గోకితే సురలాగా వచ్చి పుండ్లు రావడం. ఇది అర్థం చేసుకోక నేను చెప్పే ఏంటంటే, దోపిడీతత్వం లేదు మా వైద్యంలో, ఆర్థిక దోపిడీతత్వం లేదు. మాకు ముందు ఏ మట్టం లేకుండా బయటికి చెప్తున్నాం. ఒక ఏదో ఒక దాని ఒక ప్రాసెస్ రూపంగా వెళ్ళాలని చూస్తున్నాం. అందరు ఓపిక లేక మా దగ్గరకు వస్తున్నారు. బొంబాయికి, కలకత్తాకు, జర్మనీ డా జర్మనీ డాక్టర్లతో జర్మనీ దేశం కూడా వెళ్ళి బాగు చేసి మళ్ళీ చివరికి అంత కోల్పోయి చివరికి మళ్ళీ మా దగ్గరకు వస్తున్నారు. ఎందుకంటే ఒక ప్రాసెస్ రూపంలో ఆహారంలో మార్పు రావాలి, మన యొక్క పద్ధతిలో మార్పు రావాలి, మన తీసుకునే ద్రవంలో మార్పు రావాలి. ఈ వచ్చినప్పుడే చర్మ వ్యాధులు తక్కువవుతాయి. లేనేడలా సాధ్యమైనంత వరకు ఎంతో కోల్పోతుంటాం. అలాంటి వాటికి మేము కంకణం కట్టి చెప్పేందంటే, మీ ముందే మేము చెట్టు చూపిస్తున్నాము. ఈ చెట్టును మనం కాక మీ ఇచ్చే యొక్క పన్నెండు రకాల యొక్క వనమూలికల యొక్క చూర్ణాలు కాక ఒక పుటమి మందులతోనే మేము చేస్తున్నాం. ఈరోజు మా పక్క విలేజ్ అయిన తొర్రూరు దుబ్బతండ నుంచి ఒక వ్యక్తి వస్తుంది, ఇందో చూద్దాం. ఎక్కడ మీది?
దుబ్బటండి బరువు దుబ్బటండి పూలు
గట్టిగా మాట్లాడు. తొర్రూరు దుబ్బతండ. ఏం పేరు నీ పేరు? పూలాట. ఇప్పటికి ఎప్పటి నుంచి వస్తుంది ఇది?
నాలుగు నెలలు.
చూడించండి, వీడియో ఇక్కడ దగ్గర పెట్టు. ఇదేనా?
ఇదే.
ఇదే చూడండి, నాలుగు నెలల నుంచి వస్తుంది ఇది అవస్థ. మరి ఎక్కడ చూపించుకున్నావా?
చూ డాక్టర్ దగ్గర చూపించా లైన్లో.
తొర్రూరు డాక్టర్ గారు చూపించుకున్నావు, మళ్ళీ అక్కడ హన్మకొండ కూడా వెళ్ళిపోయినావు.
అమ్మ
అక్కడ చర్మకొండ చర్మ డాక్టర్ దగ్గరికి వెళ్ళినావు, ఆ మందులు మింగినావు.
మింగిన.
ఆ మందులు మింగినప్పుడు ఏమనిపిస్తుంది మరి?
తగ్గుతా అది మళ్ళీ అదే వస్తుంది మళ్ళీ.
చూడండి, ఆ యొక్క మందులు కనుక ఇంగ్లీష్ రసాయనిక మందులు అలోపతి మెడిసిన్ వాడినప్పుడు ఏంటంటే తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ పోయినా కానీ మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది.
ఏంది ఒక ఆయుర్వేదం ఏందని మా దగ్గరకు అంతేనా?
అంతే.
ఇదండి ఆయుర్వేదం మళ్ళారా. ఈ వ్యక్తి దాదాపు నాలుగు నెలల నుంచి అవస్థ, నాలుగు నెలల నుంచి ఇక చేయికేగా శరీరం మొత్తం కూడా పాకుతుంది.
నాలుగు నెలలు.
చూసినావా? ఈ శరీరం మొత్తం పాక్కుంటూ అవస్థలో ఉన్నాం. మీ ఒకటే మీ ఇంటికాడ ప్రతిరోజు ఈ కనిపిస్తుంది. ఇది ఏంది? ఇది కానుగ చెట్టు. ఓకే కదా, ఇది కానుగ చెట్టే కదా. ఇది అడవిరేల చెట్టు. ఇది ఇది అడవిరేల చెట్టు, ఇది కానుగ చెట్టు. ఈ రెండు ఇదేంటిది? ఇది
మా దాంట్లో కొమ్మ ఉంటారు.
మీ దాంట్లో కొమ్మ కొమ్మ అంటారా? ఇది దీని ఏమంటారు? పులిసెరి చెట్టు అంటారు. ఎంత విషపూరితమైనది, ఎంత పాము నాగుంపాము లాంటి విషాన్ని కూడా హరించే శక్తివంతమైనది ఈ పులిసేరు చెట్టుకుంది, ఈ యొక్క ఈ యొక్క కానక చెట్టుకున్నది. అయితే ఇక్కడ అందరూ ఏంటంటే ఈ యొక్క ప్రేక్షక దేవుళ్ళకు కానీ ఈ యొక్క ఆయుర్వేద ఒక అభిమానులకు ఏంటంటే ఈ మొక్కలు తింటే మనకు శరీరం మీద చెడు జరుగుతుందని చాలా అందరికీ అభిమానం, ఆ పెద్ద అనుమానం ఉన్నది. కానీ ఏ మొక్కలు ఎన్నిసార్లు తిన్నా దేనికి చెడు జరగదు. ఇవి జంతువులు తింటున్నాయి కదా, ఆటోమేటిక్గా మేకలు కానీ వేరే జంతువులు తింటున్నాయి, వాటిని మనం తింటాను, మనం బతకగలుగుతాం. ఈ సృష్టిలో ఉన్న మొక్కలు ఉన్నాయి, వాటిని కూడా కూర వండుకున్నాం లేక ఒక దానిలో ఆచారం పెట్టుకుని తింటున్నాం. మరి నీకు అవి బతకలేవా?
వస్తుంది.
మనం కూడా బతకలేమా? ఏ పండ్లు కానీ వేరే ఒక తీగ జాతి కూరలు కానీ ఆకుకూరలు తింటున్నావా తింటలేవా? మరి అవి తిన్నప్పుడు మనం విషయంలాగా మారినప్పుడు మరి ఇది తింటే మనం ఎందుకు విషయం ఎక్కుతుంది? ఎక్కది. కానీ కొందరు ఏం చేశారంటే దీని మీద ఒక చెడు అభిప్రాయం పెట్టి మనలో ఒక చెడు ముద్ర చేసి మనం మీకు భయభ్రాంతులు చేస్తున్నారు. ప్రతి సృష్టిలో ప్రతి మొక్క మన శరీరం మీద ప్రభావితం అంటే మనం ఆచరణ పెట్టినప్పుడు ఖచ్చితంగా మన శరీరం మీద ఎంతో ఒక మంచి వనమూలికలు కూడిన గుణాలతో మన శరీరం మంచి జరిగే అవకాశం ఉంటుంది. అందుకు అందరికి కంకణం కట్టాలి. ఈ ఒక్కటి ఈ యొక్క దాన్ని మబ్బున పెట్టుకొని మాదే ఆధిపత్యం, మా వైద్యం ఆధిపత్యం చెలాయించాలి అని కొందరు మనల్ని ఎన్నో పక్కదారులు పట్టారు. ఇప్పుడు పక్కదారులు పట్టొద్దు, ఆలోచించాలి. ఆలోచించి ముందు అడిగేసినప్పుడే ఖచ్చితంగా వస్తుంది. మీ అందరి సాక్షిగా ఇతను మేము చెప్పేది ఒక్కటి ఏంటంటే మంచిగా వినిది. ఇగో ఇది పొడి, ఇది పొడి మీ పన్నెండు రకాల యొక్క చూర్ణాలు చేసి పెట్టిన పొడి. ఇది తెల్లగా ఉంటుంది. నువ్వు ఆ రాసిన మందులు, డాక్టర్ రాసిన మందులు వాడు, వాటికి వీటికి ఎఫెక్ట్ ఏమి ఉండదు. వంకాయ కానీ ఆలుగడ్డ కానీ నీసు కానీ వాళ్ళంటే తినకు. అదొకటి. ఇది ఒక పొడి. దీన్ని ఏం చేయాలంటే ఇది ఒక కానగ పుల్ల, ఇది అడవి రేల పుల్ల ఉన్నాయి కదా. రోజు ఉదయం పరిగెడుపున ఏం చేయాలి, ఇట్లా పట్టుకో నీ చేతిలో ఇలా పట్టుకో, ఇవి టేసుకో, ఇంతే చాలు నీకు. ఇక ఇవి తీసుకుని అద్దు, నవ్వులు నోట్లు వేసుకో, పలపలాగేసుకో, నవ్వులు.
ఇది మేము పదకొండు రకాల యొక్క వనమూలికలను గాంక ఆ మొక్కలను గాంక జోడించి భస్మీకరణ చేసి పుటమ మందుతో అలాగా తయారు చేసి ఇచ్చిన పొడి. ఈ పొడిని మన నోటిలో లాలాజల గ్రంథుల్లో మన నాలుక మీద వేసుకున్నాక ఆటోమేటిక్గా మన శరీరంలో ఉన్న లాలాజల గ్రంథుల్లో ఈ పొడి యొక్క రసం ఆ యొక్క వనమూలిక మందు కలుస్తుంది.
అవి విన్నారా?
ఆ నవలు మిగతా ఉంచకిగా ఆ పళ్ళ పుల్లలతోని ఆ యొక్క కానగది ఆ యొక్క అడవిరేళ్ళ చెట్టుతోని ఉన్న యొక్క దాన్ని కలిసి మన బ్లడ్లో కలిసిపోతుంది. అందుకు మా ఇచ్చే మందు అతి శ్రేష్టమైనది, అప్పుడే తయారైన మందు కనుక ఖచ్చితంగా పనిచేస్తుంది. కానీ ఇది అందరి ముందు మీకు బహిర్గతంగా ఇస్తున్నాం కనుక కొందరు నమ్మక ఖర్చు పెట్టి మళ్ళీ చివరి మళ్ళీ మా దగ్గరికి వస్తున్నారు. మేము బొంబాయి పోయినామండి, జర్మన్ డాక్టర్ హైదరాబాద్కి వచ్చిందండి, మందులు వాడినామండి, సంవత్సరాల తరబడి తగ్గులేని మళ్ళీ మళ్ళీ మా దగ్గరికి వస్తున్నారు. ఇది ఫస్ట్ స్టెప్. ఒకవేళ వీటిని తగ్గని వెడల వీటిని రసం మందులు తయారు చేసి అదే పుట్టమట్టిలో కలిపి లేక రేగడి మట్టిలో కలిపి అది పైకి పూతకిస్తాము, మళ్ళీ కడుపులోకి వేరే ఇస్తాము. ఇగో ఈ ప్రాసెస్లో వెళ్ళిపోతున్నాం. ఈ యొక్క వ్యక్తికి ఇప్పుడే మా దగ్గరకు వచ్చింది కనుక ఈ విధంగా ఈ విధంగా వాళ్ళని చెప్తున్నాం. ఖచ్చితంగా నేను నీకు తగ్గ నమ్మకం ఉన్నదా? చూడండి, మళ్ళీ మూడు మన తొంభై రోజులు ఏ టైం అయినా తొంభై మూడు నెలలు రావాలి, మూడు నెలల రావాలి. మాకు ఆర్థికంగా కానీ ఏదైనా కానీ ఇలాంటి ఒక వ్యాధులను అరికట్టడానికే మా ప్రయత్నం. వీళ్ళందరూ ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ప్రపంచ మేధావులు కానీ, ప్రపంచ వ్యూవర్స్ కానీ, ప్రపంచంలో పెద్ద ప్రజాని కానీ ఆలోచించి మాకు నడుం కట్టి ఈ యొక్క మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మీ ముందస్తుగా వెళ్ళాలని మా యొక్క ఆశలతో అందరూ మాకు నడుం కడతారని ఆశిస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.